Audio Jungle.
Y L R nine న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి మీదుగా రెండు లైన్ల హైవే రహదారి. మెదక్ ఎల్లారెడ్డి మీదుగా భైంసా వరకు హెచ్ఎంబి హైవే రహదారి పనులు. కామారెడ్డి జిల్లా నూతన బజరంగ్ దళ్ గో రక్షక్గా నియమితులైన తులసీదాస్. పంద్రా ఆగస్టు వేడుకల పేరిట సైబర్ నేరగాళ్ల ఆగడాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు పిలుపునిచ్చిన మల్లేష్, సిసిఎస్ఎస్ఐ హైదరాబాద్. రేపు బాన్సువాడ పట్టణం బంద్కు పిలుపునిచ్చిన హిందూ సంఘాలు. బంగ్లాదేశ్లో హిందువుల పట్ల కఠినంగా వ్యవహరించడం పట్ల స్వచ్ఛందంగా బంద్ పాటించాలని కోరారు. జాతీయ రహదారిగా గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు లైన్ల జాతీయ రహదారిని మంజూరు చేసింది. ఇందులో భాగంగా మొదటి విడతలో హైదరాబాద్లోని బాలానగర్ నుండి నర్సాపూర్ మీదుగా మెదక్ వరకు రెండు లైన్ల జాతీయ రహదారిని కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో మెదక్ జిల్లా కేంద్రం వరకు రెండు లైన్ల జాతీయ రహదారి రోడ్డు నిర్మాణం పూర్తయింది. ఈ రహదారి నిర్మాణం పూర్తి చేసిన కేంద్ర ప్రభుత్వం మెదక్ నుండి రుద్రూరు వరకు కూడా జాతీయ రహదారి నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ ఎనభై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు జాతీయ రహదారి నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల నిధుల్ని మంజూరు చేసింది. ఈ నిధులతో మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలను అనుసంధానం చేస్తూ జాతీయ రహదారి నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి కావడంతో రోడ్డు నిర్మాణం విస్తరణ పనుల్ని అధికారులు ప్రారంభించారు. రోడ్డు ప్రమాదాలను నివారించడం, ఆయా ప్రాంతాల మధ్య రవాణా సౌకర్యాలు మరింతగా మెరుగుపరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ రహదారి విస్తరణ పనులకు మోక్షం కల్పించింది. ఇందులో భాగంగా హైదరాబాద్ నుండి మెదక్ జిల్లా మీదుగా జిల్లాలోని ఎల్లారెడ్డి వరకు ఉన్న ఆర్అండ్బి రోడ్డును హైవేగా గుర్తించారు. దీనికి N H seven sixty five D నెంబర్ను కేటాయించారు. మెదక్ జిల్లా కేంద్రం వరకు పనులు ఇప్పటికే పూర్తి కాగా ప్రస్తుతం మెదక్ జిల్లా నుండి కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రం వరకు నలభై మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు విస్తరణ పనులకు కేంద్ర ప్రభుత్వం మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లను మంజూరు చేసింది. ఈ రోడ్డును రెండు బీట్లుగా విభజించి పనులు మొదలుపెట్టారు. ఎల్లారెడ్డి నుండి బాన్సువాడ మీదుగా నిజామాబాద్ జిల్లా రుద్రూరు వరకు యాభై నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్ల పనుల కోసం నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నిధుల్ని కేటాయించారు. మెదక్ నుండి ఎల్లారెడ్డి వరకు, ఎల్లారెడ్డి నుండి రుద్రూరు వరకు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర రహదారిపై అనేక మలుపులు ఉన్నాయి. మలుపులతో తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ప్రమాదాలను తగ్గించేందుకు గాను ఆయా చోట్ల మలుపును తొలగించి నేరుగా రెండు లైన్ల జాతీయ రహదారి నిర్మాణాల పనుల్ని అధికారులు చేపట్టారు.
ఏమైంది? దేనికి పోతే దించుతున్నా?
ఏమైంది మహేష్?
నేను అడుగుతా.
తిట్టదా బ్లాక్ ఎందుకు పెడుతున్నారని? పెట్టుకోవద్దు బ్లాక్.
నీ ఇష్టం అంటుంది.
ఏం చేస్తున్నారు? కట్టనే.
నీ ఇష్టం అంటుంది.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రానికి చెందిన ఏబీవీపీ పూర్వ కార్యకర్త, ప్రస్తుత బజరంగ్ దళ్ సభ్యులు తులసిదాస్ను జిల్లా నూతన బజరంగ్ దళ్ గోరక్షకుగా నియమించినట్లు బజరంగ్ దళ్ సభ్యులు తెలిపారు. కామారెడ్డి జిల్లాలో గోమాతల పట్ల కొంతమంది అవలంబిస్తున్న విధానాన్ని ఆయన పలుమార్లు అడ్డుకున్నారు. గోహత్య నిరోధక చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి తీరేలా ప్రభుత్వంపై, సంబంధిత అధికారులపై ఒత్తిడి తెచ్చేలా తన వంతు కృషి చేస్తామని, హైందవ ధర్మం పరిరక్షణ కోసం చేస్తామని తనపై నమ్మకంతో గోరక్షకుగా నియమించిన వారందరికీ కృతజ్ఞత తెలిపారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని కొంతమంది సైబర్ నేరగాళ్లు కొంతమంది ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతూ ఉన్నారని, వీరి పట్ల అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ సీసీఎస్ ఎస్ఐ మల్లేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన ఒక వీడియో సందేశాన్ని అందించారు. సైబర్ క్రైమ్ నేరగాళ్లు పేటీఎం, గూగుల్ పే, ఫోన్ పే వంటి వాటి ద్వారా రెండు మూడు రోజులుగా లింక్స్ పంపిస్తున్నారని, అలాంటి లింకుల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ లింకులను ఓపెన్ చేస్తే క్యాష్ బ్యాక్ వస్తుందని, వాటిని స్క్రాచ్ చేయాలని చెప్పడంతో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చిన లింక్ కదా అని ఆ లింక్ను ఓపెన్ చేస్తే సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడేసినట్లేనని ఆయన తెలిపారు. ఎక్కడైనా స్క్రాచ్ చేస్తే అమౌంట్ నేరుగా అకౌంట్లోకి జమ అవుతాయని, ఈ లింక్స్ ను స్క్రాచ్ చేస్తే మాత్రం ఓటీపీ, పర్సనల్ డీటెయిల్స్ అని ఇతర ఆప్షన్స్ ఇచ్చి అమాయకంగా ప్రజల్ని మోసం చేసి వారి అకౌంట్లో ఉండే డబ్బులను లాగేసుకుంటారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ దేశ స్వాతంత్రపు వేడుకల వేళ సైబర్ నేరగాళ్ల ఆగడలను అడ్డుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
Hello friends, happy Independence Day.
ఏంటి ముందుగానే ఇండిపెండెన్స్ డే విషయం చెప్తున్నారు అనుకుంటున్నారా? కాదు, సైబర్ నేరస్తులు దీన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకొని పేటిఎం, గూగుల్ పే లాంటి యాప్ల ద్వారా మీకు రివార్డ్ పంపిస్తున్నాము, క్యాష్ రివార్డ్స్ పంపిస్తున్నాము అని చెప్పేసి nineteen forty seven, eighteen fifty seven అనే భారత స్వతంత్రానికి దగ్గరలో ఉన్నటువంటి ఇయర్లను కోట్ చేస్తూ పంపిస్తూ మనకు లింక్స్ పంపిస్తున్నారు. మనం క్యాష్ బ్యాక్ వచ్చిందనే ఒక సంతోషం, అలాగే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చిందనే నమ్మకంతో దాన్ని స్క్రాచ్ చేసినప్పుడు సైబర్ నేరస్తులు మన డబ్బులను లాగేసే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా ఈ రెండు మూడు రోజులుగా ఒక ట్రెండ్ అవుతుంది. పేటిఎంలో కానీ గూగుల్ పే, ఫోన్పే లాంటి దాంట్లో జరుగుతూ ఉంది. ఒకసారి దీంట్లో చూద్దాం. మనం చూసినట్లయితే ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు తెలియజేస్తూ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనే ఒక మెసేజ్ ఇస్తూ కింద నైన్టీన్ సెవెంటీ వన్ అని ఉంది. అది మనకు వచ్చినట్టు చెప్తే కింద స్క్రాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అని చెప్పేసి నెక్స్ట్ స్టెప్ చేసి సెండ్ చేయమని చెప్తున్నారు. ఎప్పుడైనా మనకు గిఫ్ట్ కానీ క్యాష్ బ్యాక్ కానీ వచ్చినప్పుడు మనం స్క్రాచ్ చేసినట్లయితే మనకు అమౌంట్ డిఫాల్ట్గా మన అకౌంట్లో యాడ్ కావాలి. అలా కాకుండా ఎప్పుడైతే మనల్ని ఓటీపీ అడగడం, యూపీఐ కోడ్ అడిగారు, లేకపోతే మనకేమో మన డీటెయిల్స్ అడుగుతున్నారంటే అప్పుడు ఖచ్చితంగా మనం అనుమానించాల్సిన అవసరం ఉంది, అది సైబర్ నేరస్తుల వల అని. కాబట్టి మిత్రులారా, ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఎలాంటి మోసాలకి గురి కాకుండా జరుపుకుందామని.
బీబీపేట మండలం జనగామ గ్రామంలో సామాజిక సేవకుడు తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి మాట్లాడారు. తన జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన యువకుల్ని అభినందించి రక్తదాతలకు ప్రశంసా పురస్కారాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త, ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్ మాట్లాడారు. రక్తదానం చేసిన రక్తదాతల కుటుంబాలకు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడూ రక్తం అవసరమైన వారికి కావాల్సిన రక్తాన్ని అందజేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. రక్తదానం ప్రాణదానంతో సమానమని, రక్తదానం పట్ల ఉన్న అపోహల్ని విడనాడాలని అన్నారు. జన్మదినాన్ని పురస్కరించుకుని రామరెడ్డిపల్లెల్లో వాటర్ ప్లాంట్ను సొంత ఖర్చుతో ఏర్పాటు చేయడం జరిగింది. అభిమానుల మధ్యలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు ఇంద్రసేనారెడ్డి, రవీందర్ రెడ్డి, తిరుమల రెడ్డి, బాషెట్టి నాగేశ్వర్, భూమాగౌడ్, సుతారి రమేష్, గాడి లింగం, వెంకటరెడ్డి, స్వామి, కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షుడు జమీల్, సలహాదారులు రమణ, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన మైపాల్, సాయికుమార్, స్వామి, శేఖర్, అనిల్, సందీప్, రవిలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రానికి పరిచితులైనటువంటి తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జన జనగామ గ్రామంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా శ్రీమంతుడు అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అందరు కూడా సుపరిచితులుగా నిలిచినటువంటి వ్యక్తి. ఈరోజు సమాజంలో డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ ఆ డబ్బును పేదవారికి, ఆపదలో ఉన్నటువంటి వారికి అందజేయాలనేటువంటి ఒక మంచి మనసు కేవలం కొందరు వ్యక్తుల్లో మాత్రమే ఉంటుంది. అలాంటి మంచి దాతృత్వం కలిగినటువంటి వ్యక్తుల్లో ఈరోజు రాష్ట్రంలో చిరస్థాయిలో విద్యాదానం ద్వారా మరి గుర్తుండిపోయేలాగా నిలిచినటువంటి మరి సుభాష్ రెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి యువత, మండలంలో ఉన్నటువంటి యువత ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకులు మరి మంచి సేవా కార్యక్రమం చేయాలి. ఆ చేసేటువంటి సేవ అత్యుత్తమైనటువంటిది ఉండాలి, డబ్బు కంటే విలువైనటువంటిదిగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రక్తదానం ప్రాణదానంతో సమానం అంటాము. మరి రెండు వేల ఏడులో ప్రారంభించినప్పుడు ఈ బ్లడ్ డొనేషన్ యాక్టివిటీ ఈరోజు కామారెడ్డిలో అసలు బ్లడ్ డొనేషన్ సంబంధించిన కార్యక్రమాలు లేవు. మరి ఈరోజు గ్రామ గ్రామంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ జరుగుతున్నాయంటే అది యువత వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈరోజు ఈ శిబిరానికి ముఖ్యంగా ఒక వారం పది రోజుల నుంచి బాధ్యతగా తీసుకొని ఈ రక్తము కామారెడ్డి ప్రజల్లో ఉపయోగపడాలి, ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశము. ఎందుకంటే మేము పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువత కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రెడ్ క్రాస్ తరఫున, Kamareddy blood donor organisation I B F తరఫున బ్లడ్ బ్లడ్ లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు వైద్యశాలగా మారింది. వైద్యశాల అయిపోయిన తర్వాత ఎంతో మంది ప్రొఫెసర్స్ వచ్చారు, రకరకాలైనటువంటి ఆ చికిత్సలు, ఆపరేషన్స్ అందుబాటులో వచ్చినాయి. కానీ రక్తదానం, రక్తం లేకపోతే ఎలాంటి ఆపరేషన్స్ చేయలేము. కాబట్టి డాక్టర్లు కూడా ఈరోజు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ రక్తదాన శిబిరము మరి సుభాష్ అన్న జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేయడము మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క శిబిరానికి సహకరించినటువంటి మరి మైపాల్ గారికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి సాయి కుమార్ స్వామి గారికి, శేఖర్ గారికి, అనిల్ గారికి, సందీప్ గారికి, మరి రవి గారికి, సురేష్ గారికి, మిగిలినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు blood Kamareddy blood donors organisation and Red Cross and I B F తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీళ్ళకు కూడా మేము ఒకటే చెప్తాం, ఎక్కడ క్యాంపు పెట్టినా కానీ చెప్పేది ఒకటే, మీ గ్రామంలో ఎప్పుడన్నా అత్యవసరంగా రక్తం అవసరం ఉంటే సంప్రదించండి. మీరు రక్తం ఇవ్వడమే కాదు, మీకు అవసరమైనప్పుడు ఆ రక్తం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాము. ఆ స్ఫూర్తితోనే ఈరోజు వేలాది మందికి అలా రక్తాన్ని అందజేస్తున్నాం. కాబట్టి ఈ గ్రామంలో ఈరోజు రక్తదానం చేసిన వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మీ కుటుంబ సభ్యులకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ రక్తం అవసరమైనా మీరు ఫోన్ చేస్తే మీకు కావాల్సినటువంటి రక్తాన్ని అందజేయడానికి ఎల్లవెల్లా కృషి చేస్తూ మరొక మారు వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో సోమవారం వ్యాపార వాణిజ్య సంస్థలని బంద్కు పిలుపునిస్తూ ఉన్నట్లు హిందూ సంఘాలు తెలిపాయి. బంగ్లాదేశ్లో హిందువుల పట్ల కఠినంగా వ్యవహరించడం, హిందువులను ముఖ్యంగా మహిళల్ని వేధించి పట్ల అసభ్యంగా ప్రవర్తించి అనేక మంది హిందువుల చావుకు కారణమైన వారి పట్ల వారికి మద్దతుగా నిలుస్తున్న వారి తీరు పట్ల నిరసన వ్యక్తం చేస్తూ సేవ్ బంగ్లాదేశ్ సేవ్ హిందూస్ అంటూ బాన్సువాడ పట్టణంలో సోమవారం అన్ని వ్యాపార సముదాయాలు, వాణిజ్య సముదాయాలు, పెట్రోల్ బంకులు, సినిమా థియేటర్లు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించి బంగ్లాదేశ్లోని హిందువులకు మద్దతు పలకాలని హిందూ సంఘాల ఐక్యవేదిక వారు కోరారు.
గత ముప్పై ఏళ్లుగా మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వెలువరించిందని ఎంఆర్పీఎస్ బాన్సువాడ ఇన్ఛార్జ్ పోచారం అన్నారు. ఆదివారం ఈ సందర్భంగా పోచారం ఆనంద్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం కావడం ఎంతో సంతోషకరమని అన్నారు. గత ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణపై చేసిన పోరాటంలో జర్నలిస్టులు రాసిన వార్తలు ఎంతో కీలకమయ్యాయని కొనియాడారు. ఆదివారం కోటగిరి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి కోటగిరి మండల జర్నలిస్టులకు శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఎస్సీ వర్గీకరణ ద్వారా విద్యా ఉద్యోగ రంగాల్లో అందరికీ సమన్యాయం జరుగుతుందని, ఒకరికి వ్యతిరేకం మరొకరికి అనుకూలం కాదని, అందరికీ సమాన వాటాలు దక్కుతాయని అన్నారు. అందరూ కలిసిమెలిసి ఉండి మున్ముందు ఎస్సీ వర్గీకరణలో రిజర్వేషన్లు పెంచుకోవాలని, మన హక్కుల కోసం పోరాటం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోచారం, ప్రచార కార్యదర్శి ధౌలయ్య, మాజీ సర్పంచ్ ఆనంద్, ప్రధానోపాధ్యాయులు నాగయ్య, ఉపాధ్యక్షులు సాయిలు, గంగాధర్, సాయినాథ్, శంకర్, రాజేష్, జలేయ, సంజీవ్, రాజేందర్, భూమేష్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని హెడ్ క్వార్టర్లో ఎంఆర్పిఎస్ కార్యకర్తల తరఫున మా కోటగిరి ఉమ్మడి మండలాల విలేకరులకు సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి మా ఎంఆర్పిఎస్ కార్యకర్త పోచిరామ్ తమ్ముడికి నా తరఫున, మా ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి నాంది పలికి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పును వెలువరించడం జరిగింది. అందులో ముఖ్య పాత్ర వహించినటువంటి విలేకరులకు ఫస్ట్ ముందుగా నా యొక్క ధన్యవాదములు. ఈరోజు సన్మాన కార్యక్రమము విలేకరులకు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా తక్కువ సందర్భాలలో విలేకరులకు సన్మాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు ఎవరో రాజకీయ నాయకులకు కానీ, ఉమ్మడి సంఘాలకు కానీ, ఎక్కడో జరిగినట్టు ఉద్యమాలకు కానీ, ఎక్కడో జరిగిన ఒక కార్యక్రమాలకు కానీ, ప్రారంభోత్సవాలకు కానీ ఇవి వేయాలనే తపనతోటి ఎక్కడ ఏ రోజు వీలుంటుందో, మరి ఎక్కడ ఏ కార్యక్రమం జరుగుతూ ఉంటుందో మరి మరి పరిగెత్తుకెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ యొక్క నాయకుణ్ణి, అది యొక్క జరిగినటువంటి కార్యక్రమాన్ని రేపటి రోజు పేపర్లో వెయ్యాలని ఒక తపన తప్ప వేరే ఉద్దేశం లేకుండా నిర్వీర్యంగా పనిచేసినటువంటి మా యొక్క విలేకరులకు ఈరోజు జరిగేటటువంటి ఇదే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విలేకరు సోదరులారా, మీరు అస్తమానం వెళ్తూ ఉంటారు, మీకు ఒక టైం అంటూ ఉండదు. ఎందుకంటే ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా దాన్ని నా నా పేపర్లో ముందు రావాలి, నీ పేపర్లో ముందు రావాలని జరుగుతూ ఉంటుంది. ఎక్కడ గల్లీలో కూడా ఒక కార్యక్రమాన్ని జరిగితే మనం తెల్లారి పేపర్లో వేసినట్లయితే ఆ యొక్క పేపర్కు స్పందన అయితే మరి ఆ విలేకరి గొప్పతనము. మనం ఎంత చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా, మనం లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా ఒకవేళ మనము విలేకరులకు సంప్రదించండి, విలేకరులు చెప్పండి కార్యక్రమం చేస్తే మనం ఎంత చేసినా నీటిలో వేసినా పన్నీరు వస్తుంటువంటిది. అందుకనే ఈరోజు విలేకరుల యొక్క ఈ దేశంలో ఎంత పాత్ర ఉందంటే చెప్పుకోలేనంత పాత్ర ఉంది. గన్నుతోని చేయలేని పని ఈరోజు పెన్నుతో పెన్నుతోటి చేస్తున్నాము అంటే పెన్నుతోటే సాధ్యపడుతుంది. కాబట్టి నా యొక్క విలేకరుల సోదరులు ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఏదో ఒక ప్రకటన చేసి ఈరోజు హైలైట్ చేసినందుకు మా యొక్క విలేకరులకు, ముఖ్యంగా విలేకరుల సన్మాన కార్యక్రమం కాబట్టి వాళ్లకు ముఖ్యంగా నా ఎంఆర్పిఎస్ కార్యకర్తల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరి పనులు వదిలేసి వచ్చినటువంటి కార్యక్రమం మీ యొక్క మా యొక్క విలేకరులందరికీ మా ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై మాదిగా, జై హింద్, జై భారత్.
బాన్సువాడ పట్టణంలో గత పది సంవత్సరాల నుండి శిఖాం భూమి, గ్రామ కంఠం భూమి, బఫర్ జోన్ భూమి, టెన్ పర్సెంట్ భూమి కబ్జాలు చేస్తూ యథేచ్ఛగా వెంచర్లు చేసి అమ్ముకుంటున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. పట్టణంలోని కలికి చెరువు వద్ద బీడీ వర్కర్స్ కాలనీలు గ్రామకంఠ భూములు, బఫర్ జోన్ పంట కాలువలను రియల్ ఎస్టేట్ నిర్వాహకులు కబ్జా చేయగా అట్టి ప్రాంతాన్ని బీజేపీ నాయకులు సందర్శించి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. సంబంధిత శాఖ అధికారులకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఫిర్యాదులు చేసినప్పటికీ మామూలు మత్తులో పడి మరియు రాజకీయ ఒత్తిళ్లకు సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టలేదని, మున్సిపల్ కమిషనర్ అధికారులు ఇల్లు లేకపోయినా ఇల్లు ఉన్నట్లు ఇంటి నెంబర్లు ఇస్తున్నారని, బాన్సువాడలో ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన వెంచర్లు ఫైనల్ లేఅవుట్ కాకుండా రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పటికీ మున్సిపల్ అధికారులు అలాంటి వెంచర్లపైన చర్యలు తీసుకోకుండా వెంచర్లో కనీస సౌకర్యాలు లేనప్పటికీ ప్లాట్లు ఏర్పాటు చేసి అమ్మేయడం జరుగుతుందని బీజేపీ నాయకులు ఆరోపించారు. దీనివల్ల ప్లాట్లు కొన్న ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ఫైనల్ లేఅవుట్లు లేకుండా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ప్లాట్లు కొన్న ప్రజలు మున్సిపాలిటీకి ఇంటి నిర్మాణానికి పర్మిషన్కి వెళ్తే తిరస్కరించడం జరుగుతుందని అన్నారు. ఫైనల్ లేఅవుట్లు కానీ వెంచర్లపైన మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రిజిస్ట్రేషన్ అధికారులు శిఖం భూముల్ని, అసైన్మెంట్ భూముల్ని, గ్రామకంఠ భూముల్ని నియమ నిబంధనకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేయకూడదని, కానీ మామూలు మత్తులతో రాజకీయ ఒత్తిళ్లతో ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందని బీజేపీ నాయకులు ఆరోపించారు. గతంలో అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించకపోవడంతో కబ్జాదారులు యథేచ్ఛగా కబ్జా చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి కబ్జాకు గురైన ప్రభుత్వ భూముల్ని అధికారులు వెనక్కి తీసుకుని ఆ భూమిని ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని, కబ్జాకు పాటుపడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేనిచో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
బాన్సువాడ పట్టణంలో అతి పురాతన చెరువు కలికి చెరువు కట్ట అని ఈ ఊ గ్రామ చెరువు ఎన్నో ఏండ్ల సంది ఇక్కడ కలకల్లాడుతున్న చెరువును కొందరు భూ కబ్జాకోరులు కన్నుబడి కబ్జా గురవుతుంది. అయినా కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ, పంచాయతీరాజ్ వాళ్ళు కానీ, మున్సిపల్ శాఖ వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవ్వరు కూడా వాళ్ళ వైపు కన్నెత్తి చూ చూడకపోవడం వల్ల ఆడింది ఆట పాడింది పాటగా ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసుకుంటూ బఫర్ జోన్ను వదలకుండా, శిఖం భూమిని వదలకుండా, గ్రామ గంటాన్ని వదలకుండా, గతంలో కూడా బాన్సువాడ మున్సిపల్లో చాలా అవకతవకలు జరిగినాయి. అన్ని అక్రమ రిజిస్ట్రేషన్ల కారణంగా ముగ్గురు నలుగురు రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రేషన్లు ఇద్దరు సస్పెండ్ అయినరు, ముగ్గురు మారిపోయారు. అయినా కానీ ఈ తెరకు దీనికి మాత్రం తెరపడటం లేదు. ఎవరు వచ్చినా కానీ అక్రమ ధనవర్జనకు అలవాటు పడి అందరు అదే కోణంలో ప్రయాణిస్తుర్రు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అధికారులు తమ కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించాలని నిర్వర్తించాలని ఈ ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో లోకల్ నాయకులు అండదండలు తీసుకొని ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా కప్పుకొని ఇష్టం వచ్చినట్టు ఆగడాలను, మితిమీరిపోతున్న ఆగడాలను ఇప్పటికైనా కుదించాలని చెప్పేసి నేను ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తూ, ఇలా వదిలేస్తే మేము ఖచ్చితంగా పార్టీ తరఫున దీన్ని ముందుకు తీసుకెళ్లి ఎంతవర ఎంత ఉద్యమాన్నైనా ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. భారత్ మాతాకి జై.
కామారెడ్డి జిల్లాలోని రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామానికి చెందిన బండారు నవనీత ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆమెకు పురిటి నొప్పులు రావడంతో నూట ఎనిమిది అంబులెన్స్ కు ఫోన్ చేయగా అంబులెన్స్ సిబ్బంది అక్కడికి చేరుకుని తక్షణమే నవనీతని హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా పురిటి నొప్పులు అధికం అవడంతో కష్టపడి అంబులెన్స్ లో సుఖప్రసవం చేశారు. మూడవ ప్రసవం కావడంతో మగ బిడ్డకు బొడ్డు తాడు మెడలో చుట్టి చుట్టుకొని జన్మించిన తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని తదుపరి వైద్య సేవల నిమిత్తం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి కామారెడ్డిలో చేర్పించారు. వన్ not eight ambulance సిబ్బంది ఈఎంటీ ప్రభాకర్, పైలట్ ప్రశాంత్లను కుటుంబ సభ్యులు అభినందించారు. జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద మండల మార్కెట్ యార్డులో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ సభకు మాదిగ దండోర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేశారు. మండల కేంద్రంలో డప్పు దరువులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు డప్పు కొట్టి మాదిగ సోదరులు, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. మాదిగల మూడు దశాబ్దాల నిరీక్షణ ఫలించిందన్నారు. ఎస్సీ వర్గీకరణతో మాదిగలకు విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు. తెలంగాణ పోరాటంలో మాదిగ విద్యార్థుల తీరు మరువలేనిదన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ నేతృత్వంలో తనతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లి వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టులో వాదన వినిపించామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం సీఎం గారు చేసిన కృషి మరియు వారు ఇచ్చిన మద్దతుకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో మాదిగలకు సముచిత స్థానం కల్పించి న్యాయం చేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి పరిపూర్ణంగా అమలయ్యే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. మాదిగలు అందరూ ఐకమత్యంగా ఉండి జాతి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. మాదిగలందరూ తన కుటుంబమని, జాతి కోసం తాను ఎల్లప్పుడూ ముందు ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, మాదిగ దండోర నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డి మీదుగా రెండు లైన్ల హైవే రహదారి, మెదక్ ఎల్లారెడ్డి మీదుగా భైంసా వరకు హెచ్ఎంబి హైవే రహదారి పనులు.
కామారెడ్డి జిల్లా నూతన బజరంగ్ దళ్ గో రక్షకుగా నియమితులైన తులసీదాస్. పంద్రాగస్టు వేడుకల పేరిట సైబర్ నేరగాళ్ల ఆగడాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు పిలుపునిచ్చిన మల్లేష్, సీసీఎస్ఎస్ఐ హైదరాబాద్. రేపు బాన్సువాడ పట్టణం బంద్కు పిలుపునిచ్చిన హిందూ సంఘాలు. బంగ్లాదేశ్లో హిందువుల పట్ల కఠినంగా వ్యవహరించడం పట్ల స్వచ్ఛందంగా బంద్ పాటించాలని కోరారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.